మావాడు చాలా మంచోడు, పలాని వాడి వల్లనే చెడిపోయాడు, పలాని వాడి వల్లనే తాగుబోతయ్యాడు, పలాని స్త్రీ వల్లనే లొంగిపోయాడు, బలహీనుడయ్యాడు, చెడిపోయాడు. మావాడు చాలా మంచోడు, ఇతరుల ప్రభావం వల్లనే నా భర్త ఈ విధంగా అయిపోయాడు, నా కొడుకు ఈ విధంగా అయిపోయాడు, నా బిడ్డ ఈ విధంగా తయారైంది, వాళ్ళ ప్రభావం, వాళ్ళ కారణం వల్లనే ఈ తీరుగా తయారయ్యారని చెప్పేసి అనేక సార్లు వాపోవటం, అనేక మంది చెప్పుకోవటం, బాధపడటం చూస్తున్నాం. నోవా దుష్టుల మధ్యని జీవించాడు, దుర్మార్గుల మధ్య జీవించాడు, తాగుబోతుల మధ్య జీవించాడు, దుష్టత్వం మధ్య తన జీవితాన్ని జీవించాడు. కానీ ఆ ప్రభావం తనపై కానీ తన కుటుంబంపై కానీ పడకుండా చూసుకున్నాడు. ఆదికాండం 6వ అధ్యాయం 8వ వచనం సెలవిస్తుంది, నోవా మాత్రమే దేవుని కృపకు పాత్రుడయ్యను అంటుంది. నోవా మాత్రమే దేవుని కృపకు పాత్రుడయ్యాను. కనుక ఆ దుష్టత్వము కానీ, ఆ దుర్మార్గము కానీ, ఆ తాగుబోతును కానీ, ఆ యొక్క చెడు వ్యసనాలు కానీ ఇవేమీ కూడా తనపై కానీ తన కుటుంబంపై కానీ ప్రభావం చూపలేదు. నీతికి మారుగా జీవించాడు, విశ్వాసానికి మాదిరిగా జీవించాడు. తననే కాకుండా తన కుటుంబాన్ని కట్టుకున్నాడు. తన కుటుంబం అంతా రక్షింపబడింది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 7వ వచనం సెలవిస్తుంది, విశ్వాసం వలన కలుగు నీతికి వారసుడయ్యను అంటుంది వాక్యం. పేతురు రాసిన రెండో లేఖ 2వ అధ్యాయం 5వ వచనం సెలవిస్తుంది, దుష్టాత్మల లోకమును జలప్రళయమైన ముంచివేసెను, రక్షింపబడిన వారు నీతి ప్రబోధకుడగు నోవా మరి ఏడుగురు మాత్రమే సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దుష్టత్వము ఎల్లకాలం కొనసాగదు, కానీ నీతి ప్రబోధం, నీతి జీవితం కలకాలం నిలుస్తుంది. కనుక నీవు దుష్టుల మధ్య, దుర్మార్గుల మధ్య, దురాలోచన చేసే వారి మధ్య నీవు జీవించినా వారి ప్రభావం నీ జీవితాన్ని ఎంత మాత్రము ప్రభావం చూపదు. దానికి నిదర్శనం నోవా, నోవా కుటుంబం.